హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇక్కడ ఏంటంటే మీకు ఉపయోగపడే ఒక వీడియోతో అయితే వచ్చేసానండి నేను. ఇది అంతా కూడా ఏంటంటే కడియపులంక మార్కెట్ అండి, పూల మార్కెట్ అనమాట. పూల మార్కెట్ ఏంటి, కడియపులంక ఏంటి అంటున్నారా? మీకు పువ్వులు దొరకడం చాలా దూరంగా ఉంటారు కదా, మీకు పువ్వులు దొరకడం కష్టంగా ఉంటుంది. అందుకని మీరు పువ్వులు కానీ ఆర్డర్ చేసుకుంటే కనుక మీకు పంపిస్తారండి. నేను ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేశారంటే మీకు అన్ని డీటెయిల్స్ కూడా చెప్తారండి. ఏ పువ్వులు ఏ రోజు ఎంత ధర ఉంటుందో అంత ధరే అంత ధరే మీకు చెప్తారనమాట. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, లేకపోతే వీడియో కింద మే కామెంట్స్ కూడా పెట్టొచ్చండి. పెట్టడం వల్ల మీకు మేము అన్ని వివరాలు చెప్తాము. మా పెద్ద అబ్బాయి ఫ్రెండు ఇది స్టార్ట్ చేసాడనమాట. ఇక్కడ చూసారా, పువ్వులన్నీ చూసారు కదా. ఇది ఏంటంటే పువ్వుల్ని తడుపుతున్నారు. ఎక్కువ దూరం పువ్వులు పంపిస్తారు కదా, అక్కడికి వెళ్ళేటప్పటికి వాడిపోకుండా ఉండడానికని అలా తడుపుతారండి. గులాబీలు, చామంతులు, ఎన్ని ఫ్లవర్స్ అండి, ఎన్ని ఏ రకమైన ఫ్లవర్ అయినా సరే మీకు మీరు అడిగితే అన్నీ చెప్తారండి. ఏ రోజు ధర ఏ ఎంత అన్నది అంత రేటుని బట్టి మీకు చెప్తారనమాట. ఇక్కడైతే తూకాలు వేస్తారండి, పువ్వుల్ని ట్రేలో పెడుతున్నారు చూసారా, ఇవన్నీనమాట. తూకం వేసి మీరు ఎన్ని కావాలితే అన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు, ఇవన్నీ కూడా ఈ ఈ పువ్వుల్ని ఇలాగా కాగితం చుట్టి ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తారనమాట. ఎందుకంటే పాడవకుండా ఉండడానికి, ఆ పువ్వు కూడా నలగకుండా ఉండడానికండి. ఎనీ ఫ్లవర్స్ ఏమన్నా సరే మీరు అడగాలి, ఫోన్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను ఒక నేను ఒక లాస్ట్లో నెంబర్ ఇస్తాను. ఇప్పుడు ఆల్రెడీ స్క్రీన్ మీద ఒక నెంబరు ట్రోల్ అవుతుంది, ఒక్కొక్క నెంబరును మొత్తం నెంబర్ ఇస్తాను నేను. ఇవి చూసారు ఎంత బాగున్నాయో కదా, చాలా చాలా బాగున్నాయి. మీకు తేలిగ్గా పువ్వులు దొరికే అవకాశం అన్నమాట. ఆ దండలు ఉంటాయి, విడిగా పువ్వులు ఉంటాయి, గజమాలలు అంటారు కదా, అవి కూడా ఉంటాయండి. దేవుడికి వేసుకుని దండలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఏ అన్నా సరే మీరు కానీ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసినా లేకపోతే వాట్సాప్ చేసినా సరే మీకు అన్నీ చెప్తారండి. మా అబ్బాయి ఫ్రెండ్ స్టార్ట్ చేసాడు. ఉంటా.